ఈ ఒత్తులు కట్టర్ మిషన్ వచ్చేసి దీన్ని మనము ఈ కట్టర్ మిషన్ వచ్చేసి ఇది ఇక్కడ ఆన్ చేసాము. ఇది ఫీడింగ్, మాన్యువల్ ఫీడింగ్ ఉంటుంది. ఇది ఇక్కడ ఫీడ్ చేయగానే ఇది ఆటోమేటిక్గా కాటన్ ఇలా తీసుకోవడం జరుగుతుంది. ఇది మనం దీనికి ఒక మూడు ఇంచుల నాలుగు ఇంచుల అని సైజ్ ఫిట్ చేసి ఉంటాము. ఆ సైజ్ ప్రకారం ఇది అలాగే కట్ అయ్యి నీట్గా వస్తుంది అన్నమాట. ఈ కాటన్ కట్టర్ తోటి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయండి. ఈ కాటన్ కట్టర్లో వచ్చేసి ప్రతి ఒక్కటి నీట్గా మనకు కావాల్సిన ఈక్వల్ సైజులో వస్తుంది కాబట్టి మనకి ఒత్తులు తయారు చేశాక ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి సమస్య ఉండదు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఒత్తులు అన్ని సైజ్ పీసెస్ అన్ని ఇలా ట్రేలో నీట్గా అమర్చుకుంటే నీట్గా మనకు ఆ సైజెస్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఈ దీపం ఒత్తుల్లో ఒకసారి ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఒత్తులు అన్ని సైజ్ పీసెస్ అన్ని ఒత్తులు ఇప్పుడు ఒత్తులు ఎలా తయారు చేస్తారో చూద్దాము. ఇప్పుడు ఇది ఒక స్లైసెస్ ఉంటాయి కదా, ఈ ఒక్కొక్క పీస్లో నుంచి మనము కనీసం అంటే ఒక పదహైదు నుంచి ఇరవై ఒత్తులు దాంట్లో నుంచి తయారవుతాయి. అది కాటన్ సైజు బట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టైల్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందండి. ఈ ప్రస్తుతానికి ఉన్న దీంట్లో అయితే ఇలా కాటన్ ఇలా తీయడం, అక్కడ వేయడం, ఆ ఒత్తి నీట్గా రోల్ అవ్వుకుంటూ ఇలా ప్లేట్లోకి పడుతుంది. సో మనకు ఓవరాల్గా ఈ ఒత్తులు ఇప్పుడు ఒత్తులు ఎలా తయారు.